சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் எனப்பதிமுறைகளை

ये रोमल क्षेत्रದಲ್ಲಿ സോഷ്യൽ മീഡിയ પર ശ്രദ്ധ പാർചവുള്ള ആരോഗ്യ വകുപ്പ് ഗൗരവമായി कारवाई ചെയ്യും റോം നീയ വിക്റ്റി ടേസ് ഏകദേശം അല്ല ഇത് സോം റോമൽ മേഖലમાં ગાડીകൾ റോം സ്റ്റേസ് ഇത് ഇടാજા મેરા સીધા தடை செய்யப்பட்டுள்ளது விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை திருப்பதி தேவஸ்தானம் எச்சரிக்கிறது వెంకటేష్ విజ్ఞప్తి తిరుమలం

నందు రాజకీయ ప్రసంగాలు చేయడం మరియు అభ్యంతరకరమైన రీతి చేయడం సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం అధిక్రమించడం మెంట్ కమిటీ ఏదైతే దేశవ్యాప్తంగా కూడా అందరూ కూడా మహిళలందరూ వచ్చి ఆ తిరుపతిలో మీటింగ్ జరుపుకోవడం మరి తిరుపతికి వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ ప్రాంతానికి వచ్చిన వాళ్ళు తిరుమల దర్శనం చేసుకోకుండా శ్రీ శ్రీవారి దర్శనం చేసుకోకుండా లేదు లేదు ఈరోజు కమిటీలో ఉన్న వాళ్ళే కాకుండా మిగతా ఎమ్మెల్యేలందరూ కూడా ఈరోజు మహిళా ఎమ్మెల్యేలందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకోవడానికి ఈరోజు తిరుమలకి రావడం జరిగింది నిజంగా అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని ప్రతి ఒక్కరికి కూడా మరి మహిళలందరికీ మంచి జరగాల ఈ రాష్ట్రంలో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు దేశంలో మోదీ గారు కావచ్చు అందరూ కూడా మహిళలకి పెద్ద వీటి పీఠం ఎట్లా వేయాలా చట్ట సభ్యులు అని చెప్పి మరి రిజర్వేషన్స్ కావచ్చు వాళ్ళకి కావాల్సిన చట్టాలు కావచ్చు నిర్ణయాలు కావచ్చు అన్ని విధాలుగా అట్లాగే తీసుకోవడం జరుగుతుంది ఈరోజు మహిళలు కూడా మన రాష్ట్రంలో ఉచిత బస్సు కావచ్చు గ్యాస్ సిలిండర్లు కావచ్చు లేకపోతే ఆడబిడ్డ నిధి కావచ్చు అన్ని విధాలుగా కూడా మహిళలు ఏ విధంగా ప్రోత్సహించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళకు నిలిచున్నట్టుగా ఏమేమి కార్యక్రమాలు చేయాలి అవన్నీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు చేయడం జరుగుతుంది మరి స్వామివారి ఆశీర్వాదంతో మహిళలందరూ కూడా రాష్ట్రంలోనే కాకపోతే దేశంలో అందరూ కూడా సురక్షితంగా ఉండి మరి అన్ని విధాలుగా కూడా రాష్ట్రం ముందుకు దేశం ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుతున్నాను మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మాధ్యేయం అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్ అందుబాటులో సేవలు ఆర్థో అండ్ న్యూరో రీహాబ్ కాజియా అండ్ పల్మరీ రీహాబ్ పోస్ట్ ఆపరేటివ్ రీహాబ్ పోస్ట్ ట్రాన్స్ప్లాంట్ రీహాబ్ స్పోర్ట్స్ ఇంజురీస్ అండ్ ట్రామా రీహాబ్ జిరియాట్రిక్ అండ్ పెడియాట్రిక్ రీహాబ్ క్యాన్సర్ అండ్ పాలియేటివ్ రీహాబ్ మెడికవర్ హాస్పిటల్స్ చింతారెడ్డి పాలెం క్రాస్ రోడ్స్ నెల్లూరు కాంటాక్ట్ జీరో